కుట్టి అలాగే సింహాద్రి, పద్మమ్మ వాళ్ళ ముగ్గురు కూడా బయట అలా కూర్చొని జ్యోతమ్మ వెళ్ళిపోయినందుకు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక పద్మమ్మ కుట్టి అయితే చాలా బాధపడుతూ జ్యోతమ్మకి అలా జరగడానికి ఏంటో కారణం, కానీ జ్యోతమ్మ లేకపోవడం మాకు చాలా వెలుతుగా ఉందని చెప్పి పద్మమ్మ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో సింహాద్రి ఫోన్కి అయితే కోటీశ్వరరావు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏంది అయ్యా ఎలా చేశారు అని చెప్పి సింహాద్రి అడిగితే, మనం పెళ్లి పనులు ప్రారంభించాలి కదా, అయినా నువ్వేంటి అంత నీరసంగా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటే, అదేం లేదయ్యా చెప్పండి అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. అది విని కోటీశ్వరరావు ఇలా అంటూ ఉంటాడు, మనం పెళ్లి పనులు ప్రారంభించాలి కదా, ఇక పెళ్లి కళ్యాణ మండపం ఎలాంటిది కావాలి అన్నది నేను నా కోడలికి వాట్సాప్ చేశాను, అది చూసి ఏదో ఒకటి ఓకే చేసి చెప్పండి మాకు అని చెప్పి అతను ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేయగానే సింహాద్రి అయితే ఇప్పుడు ఈ ముచ్చట బిడ్డతో ఎలా మాట్లాడాలి, ఎలా అడగాలి, అలాగని అడగకపోతే వాళ్ళు అతను మళ్ళీ ఫోన్ చేసి అడుగుతాడని చెప్పి కుట్టి దగ్గరికి వెళ్ళి, బిడ్డ నీ ఫోన్ ఎక్కడ ఉంది తెచ్చు, ఇలా కళ్యాణ మండపం గురించి మీ మామయ్య గారు పెట్టారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కుట్టి అయితే, ఏంది నాయన నువ్వు ఇప్పుడే జ్యోతమ్మ వెళ్ళింది, జ్యోతమ్మ వెళ్ళిపోయిన బాధలో మేముంటే నువ్వేంది పెండ్లి అని పెండ్లి కళ్యాణ మండపం అని ఎలా అంటున్నావు, జ్యోతమ్మ గొడవ తేలేంత వరకు నేను ఈ పెండ్లి చేసుకునేదే లేదు, ఆ తర్వాత ఎలాగైనా సరే పెళ్లి చేసుకుంటాను, జ్యోతమ్మ గొడవ తేలేంత వరకు నాకు ఈ పెళ్లి గురించి ఏమీ అడగద్దు అని చెప్పి కుట్టి తేల్చి చెప్పేస్తుంది. అది విని సింహాద్రి అయితే అది కాదు బిడ్డ అని చెప్పి అంటాడు. ఇంకేం నీ మాటలు నేను వినను నాయన, జ్యోతమ్మ గొడవ తేలేంత వరకు, జ్యోతమ్మ బయటకు వచ్చేంత వరకు నేను ఎవరితో కానీ ఏ పెళ్లి కానీ చేసుకోనని చెప్పి కుట్టి తేల్చి చెప్పేస్తుంది. Please subscribe.